త్వరలో ఫిబ్రవరి 3 నుంచి 5 వరకు నిర్వహిస్తున్న వేద సదస్సు ఏర్పాట్లను TTD chairman Bhumana Karunakar Reddy పరిశీలించారు. ఈ సదస్సుకు దేశవ్యాప్తంగా 57 మంది పీఠాధిపతులు, స్వామీజీలు హాజరు కానున్నారు. వారి సలహాలు, సూచనలతో ధార్మిక కార్యక్రమాలు టీటీడీ చేపట్టనుంది. ధర్మ ప్రచారాన్ని మరింత విస్తృతంగా నిర్వహించేందుకు ధార్మిక సదస్సు నిర్వహిస్తున్నామని Karunakar Reddy తెలిపారు.
దేవస్థానం వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో దేవుణ్ణి చూడ్డానికి వచ్చేటువంటి భక్తులకు దర్శన భాగ్యం కలిగించటంతో పాటు ప్రజల్లో ఆధ్యాత్మిక భావవ్యాప్తి కలిగించాలన్న ఒక మహత్తరమైన ఆశయంతో అనేక ధార్మిక కార్యక్రమాలను చేస్తోంది. హిందూ ధర్మ ప్రచార పరిషత్ పేరుతోటి tirumala తిరుపతి దేవస్థానం ప్రపంచంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక కేంద్రాల కంటే కూడా మిన్నగా ఈ ధర్మ ప్రచారాన్ని అతి గొప్పగా నిర్వహిస్తోంది. ఆ విషయం అందరి.